నమస్కారం. బాగున్నారా సార్?
బాగా సార్. బాగేనా మీరు?
ఓకే. ఆ, బాగున్నాను సార్.
సార్.
సో అంటే డిఎస్సి మొన్న రాశారు కదా మీరు, ఎట్లా వస్తున్నాయి అనుకుంటున్నారు? మార్క్స్ ఏమన్నా తెలిసే అవకాశాలు ఉన్నాయా?
సార్, DSC ఎస్జిటి మా మేడము కరీంనగర్ జిల్లా రాయడం జరిగింది సార్. అయితే కరీంనగర్ జిల్లా ఎగ్జామ్ అనేది ఇరవై మూడవ డేట్ రోజు మధ్యాహ్నం సెషన్లో జరిగింది. అయితే సార్, ఈ పేపర్ ఏదైతే కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ జిల్లా వాళ్ళ కండక్ట్ చేసినటువంటి ఇరవై మూడవ రోజు మధ్యాహ్నం జరిగిన పేపర్ అయితే ఉందో సార్, అది చాలా హార్డ్గా ఉంది. అంటే మనకు జీకే కరెంట్ అఫైర్ కానివ్వండి, తర్వాత పెడగాజీ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, స్పెషల్లీ మ్యాథ్స్ మోస్ట్ డిఫికల్ట్ ఇచ్చింది సార్. మ్యాథ్స్ అయితే ఎస్ఏ మ్యాథ్స్, నేను ఎస్ఏ మ్యాథ్స్ రాసిన సార్, జగిత్యాల జిల్లా నుండి ఇరవై రెండు రోజు మధ్యాహ్నం సెషన్లో రాసిన సార్. సో ఆ ఎస్ఏ మ్యాథ్స్ ఏదైతే అడిగిండో ఇరవై రెండు రోజు, దానికంటే కూడా చాలా హార్డ్ సార్. చాలా అంటే చాలా హార్డ్గా మ్యాథ్స్ ఇవ్వడం జరిగింది. సో క్వశ్చన్ పేపర్ రాసిన వాళ్ళు చాలా మంది నేను ఎగ్జామ్ తర్వాత కూడా అడగడం జరిగింది, పేపర్ ఎలా ఉంది అని. వాళ్ళు ఒకటే మాట చెప్పారు, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది అన్నారు సార్.
ఆ, ఓకే. సో అంటే ఇప్పుడు చాలా వరకు కట్ ఆఫ్ ఇంత ఉంటది అని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు కదా. ఇప్పుడు మనము
సార్ సార్ కట్ ఆఫ్ విషయంలో ఖచ్చితంగా ఇంత కట్ ఆఫ్ ఉంటది అని చెప్పి మనం ఎస్టిమేట్ చేయడానికి లేదు.
రెండు వే-
బట్ ఒకటి ఏంటంటే పేపర్ హార్డ్నెస్ ను బట్టి అభ్యర్థుల యొక్క కొంతమంది అభ్యర్థులు ఎవరైతే కోచింగ్ వెళ్ళి ఆన్లైన్ కోచింగ్ కానీ ఆఫ్లైన్ కానీ చాలా సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళ యొక్క వాళ్ళ అభిప్రాయం, ఎగ్జామ్ ఎలా ఉంది, వాళ్ళు ఏ విధంగా అటెంప్ట్ చేశారు అనే దాని ప్రకారము మనము కొంత ఎస్టిమేట్ చేయడానికి మాత్రం అవకాశం ఉంది సార్.
అంటే ఇప్పుడు నాకున్న ప్రశ్న ఏంటంటే రెండు వేల ఎనిమిది డిఎస్సి కానీ రెండు వేల ఆరు డిఎస్సి కానీ లేకపోతే ఆఫ్లైన్లో డిఎస్సి పెట్టినప్పుడు డిస్టిక్ డిస్టికే మార్క్స్ డిఫరెంట్, అంటే సేమ్ వచ్చినా కూడా ర్యాంక్లో తేడా వచ్చేది.
సార్. అవును.
సో రెండవది కేటగిరీ వైజ్గా తీసుకున్నప్పుడు కూడా మార్క్స్ డిఫరెంట్ ఉంటుంది కదా. మరి ఆన్లైన్లో జరిగిన ఎగ్జాము క్వశ్చన్స్ కరెక్ట్గా ఇట్లనే పెట్టినామని చెప్పే పరిస్థితిలో కూడా లేదు. ఇప్పుడు డైరెక్ట్ బిట్స్ కూడా కావు కదా. అంటే అంత కరెక్ట్గా ఎస్టిమేట్ చేయొచ్చా అనేది నా ప్రశ్న.
సార్ ఒకటి సార్, ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో తీసుకుంటే మీకు ఎస్జిటి పేపర్కి వన్ is to twelve competition ఉంది సార్. సో ఈ కాంపిటీషన్ మనం రెండు వేల ఎనిమిది పోల్చుకుంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాని రెండు వేల ఎనిమిది డిఎస్సిలో వన్ is to fourteen competition ఉంది.
తర్వాత ట్వెల్వ్ డిఎస్సి తీసుకుంటే, రెండు వేల పన్నెండు డిఎస్సి తీసుకుంటే మనకు కాంపిటీషన్ అనేది కేవలం వన్ is to two ఉంది. వన్ is to two change ఉంది అంతే, ఎక్కువ లేదు. సో ఇక్- అక్కడ పేపర్ హార్డ్నెస్ కనుక తీసుకుంటే రెండు వేల ఎనిమిది డిఎస్సి హార్డ్నెస్ అనేది చాలా ఎక్కువ ఉంది. రెండు వేల పన్నెండు కూడా హార్డ్నెస్ ఉంది, but compare with two thousand eight D S C more little in hardness, కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు రెండు వేల twenty two thousand twenty four ఏదైతే ఎస్జిటి పేపర్ హార్డ్నెస్ అనేది compare two thousand eight it is more difficult, చాలా ఎక్కువ డిఫికల్ట్ ఉంది. సో ఈ two thousand eight twelve cut offs ను బేరీజ్ చేసుకొని, ఇప్పుడున్న కాంపిటీషన్ బేరీజ్ చేసుకొని మనం కేటగిరీ వైజ్ కూడా కొంత ఎస్టిమేట్ చేయడానికి అవకాశం ఉంది సార్.
అంటే మీరేమైనా అంటే వర్కౌట్ చేసి ఉంటారు నాకు తెలిసి. ఆల్రెడీ మీరు స్కూల్ అసిస్టెంట్ రాసే అన్నారు. తర్వాత మీ మేడం కూడా S G T two thousand two seventeen or తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా రాశారు కాబట్టి కరెక్ట్గా చెప్పడానికి అయితే ఆస్కారం ఉంది. అంటే ఎట్లా ఉంది అనేది లైవ్లో వాళ్ళు మనకి ఎగ్జాంపుల్గా ఉన్నారు కాబట్టి. సో దీన్ని బేస్ చేసుకొని ఎట్లా ఉంటుందని అనుకుంటున్నారు కట్ ఆఫ్ మీరు ఏమైనా చెప్పగలరా?
కట్ ఆఫ్ అనేది అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ఎస్టిమేట్ చేయడానికి లేదు. రేపు పొద్దున నార్మలైజేషన్ కనుక చేస్తే కట్ ఆఫ్ చాలా చేంజెస్ వస్తాయి. ఈజీ పేపర్ వాళ్ళు ఎక్కువ వచ్చినా కూడా రాకపోవచ్చు, డిఫికల్ట్ పేపర్ వాళ్ళకి తక్కువ వచ్చినా రావచ్చు. So it is based on normalization. ఒకవేళ నార్మలైజేషన్ చేయకుండా టెట్ కానీ డిఎస్సి కానీ ప్రస్తుతం డిస్టిక్ వైజ్ ఏదైతే అభ్యర్థులకు వచ్చిన మార్క్స్ ఇటు టెట్ డిఎస్సి కలిపి చూసుకుంటే వితౌట్ నార్మలైజేషన్ మనం కొంత ఎస్టిమేట్ చేయడానికి అవకాశం ఉంది సార్.
అంటే ఎట్లా అనుకుంటున్నారు మీరు, ఎట్లా అనుకుంటున్నారు సార్?
నేను అనుకునేది ఒకటి సార్, ఆ అంటే టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా మనం చెప్పింది జరుగుతుంది అనేది లేదు. బట్ మనకున్న అవగాహన ప్రకారము కొంతమంది టెట్ లో ఎన్ని మార్క్స్ వచ్చినవి, తర్వాత డిఎస్సిలో ఎంత ఎస్టిమేట్ చేస్తున్నారు, ఎంత ఎన్ని మార్క్స్ స్కోర్ చేయగలుగుతున్నారు అనేటువంటి కొంత ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నా వ్యక్తిగతమైనటువంటి ఎస్టిమేషన్ ఏంటంటే కరీంనగర్ జిల్లా ఎస్జిటి డిఎస్సి ఎవరైతే పేపర్ రాశారో వాళ్ళకి బీసీబీ ఉమెన్ అయితే forty one point five including TET sir, forty one point five అనేది కట్ ఆఫ్ గా ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఓకే, అంటే ఉమెన్ కాబట్టి. ఒకవేళ జనరల్ అయితే ఇంకా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు.
Sir mostly forty six, forty five, forty eight వరకు కూడా వెళ్ళొచ్చు. జనరల్ మనకు ఫార్టీ ఎయిట్ మాక్సిమం సార్, అంతకంటే ఎక్కువ కూడా జనరల్ కాకపోవచ్చు అని అనుకుంటున్నా.
ఓహో! అంటే ఇప్పుడు మనము కొంత ఎస్టిమేట్ చేయడానికి మాత్రమే అవకాశం ఉంది. అంటే ఇట్లా రావచ్చో, రాకపోవచ్చో అనేది వేరే విషయం గానీ, పేపరు రాసిన వాళ్ళు సెంటర్‌లో వాళ్ళు వెలిబుచ్చిన అభిప్రాయాల ప్రకారం మనం తీసుకోవచ్చంటున్నాం కదా!
హ్మ్. యెస్ సార్. ఎస్టిమేట్ చేసేయాలి.
సో, చాలా మంది డిసప్పాయింట్‌లో ఉన్నారు. అంటే ఆహ్, కట్ ఆఫ్ అనేది ఎట్లా వస్తదనో, లేకపోతే నేను కూడా మొన్న రీసెంట్‌గా చేసిన వీడియో ఏంటంటే అసలు కట్ ఆఫ్ అనేది మనం ఊహించలేము ఆహ్, అనేది.
అయితే సార్ ఇప్పుడు, ఇప్పుడు ఏదైతే మన కరీంనగర్ జిల్లా DSC ఎస్‌జిటి పేపర్ ఉందో, ఇది నూట అరవై మార్కులకు జరిగిన పేపర్ కాదు. కేవలం వంద మార్కుల పేపర్ అనే అనుకోవాలి సార్.
హ్మ్.
ఎందుకంటే మోస్ట్‌లీ సిక్స్టీ క్వెషన్స్ ఆన్సర్ చేయలేని పరిస్థితి ఉంది. ఒకవేళ వచ్చినా కూడా టైం లేదు సార్ అంత. దాన్ని ఎస్టిమేట్ చేసి ఇచ్చిన వాటిలో అతనే జతపరిచి ఇచ్చి ఇందులో ఏది కరెక్టు, ఏది రాంగు అని ఆ స్క్రోలింగ్ చేయడానికే టైం లేదు.
హ్మ్.
చాలా వరకు అభ్యర్థులు ఒక ఇరవై నుంచి ముప్పై క్వెషన్స్‌కి ఆన్సర్స్ జస్ట్ పెట్టుకుంటూ వెళ్ళిర్రు సార్ అంతే. లాస్ట్ టైం లేదు కాబట్టి.
అంటే ఇక్కడ అంటే క్వెషన్స్‌ని అంటే అట్లా కాకుండా క్వెషన్స్‌ని కరెక్ట్‌గా రాసి ఆహ్, అవి కరెక్ట్ పెట్టిన వాళ్ళకు అప్పుడేమైద్ది తగ్గుతది.
సో, మనం
అంటే రాంగ్ అయినయి ఎక్కువైనప్పుడు కూడా మార్క్స్ తగ్గే అవకాశం ఉన్నదంటారు మీరు. ఒకవేళ ఎవరైనా మొత్తం రాస్తే అన్ని కూడా పర్ఫెక్ట్‌గా రాయకపోవచ్చు.
అవును.
డైరెక్ట్ టైం లేదని పెట్టి ఉంటారని అంటారు. కాబట్టి రాసిన వాళ్ళ లోపల మాత్రమే అది హార్డ్‌నెస్‌ని బట్టి వాళ్ళు ఎన్నైతే తెలిసిన ఆన్సర్‌లు కరెక్ట్ పెట్టిరో దాని పైన ఆధారపడి అంటారు.
కరీంనగర్ సార్. కరీంనగర్ జిల్లా ఎస్‌జిటి ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ అనేది మాక్సిమం అరవై పైన ఉండొచ్చు సార్. అరవై సెవెంటీ మాత్రం ఉండదు సార్ పక్కా. అరవై పైననే.
హుహు.
అంటే అరవై ఐదు నుంచి యాభై ఎనిమిది మధ్యలో ఉంటది ఓపెన్.
ఓకే. అంటే ఈ ఈ టెట్ మార్క్స్ కలుపుకొని అన్నీ చేసినప్పుడు కూడా ఉంటది.
ఒకవేళ హార్డ్ వర్క్ చేసి చాలా బ్రహ్మాండంగా పేపర్ రాసిన వాళ్ళు సెవెంటీ ఫైవ్, సెవెంటీ టూ వచ్చిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. బట్ ఏందంటే సెవెంటీ వచ్చేవాళ్ళు, సెవెంటీ ఫైవ్ వచ్చేవాళ్ళు చాలా తక్కువ, ఒక six, six to ten members అయ్యుండొచ్చు. మిగిలిన వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా మోస్ట్‌లీ సిక్స్టీ ఫైవ్, సిక్స్టీ టూ అంటే fifty eight to fifty eight, sixty పైననే ఆహ్, ఉంటది తప్ప సెవెంటీ పైన cut off, open cut off అయ్యేంత మాత్రం నాకైతే అనిపిస్తలేదు సార్.
Okay sir. అంటే ఇప్పుడు మీరు కరీంనగర్ మధ్యాహ్నం అంటే ఆఫ్టర్‌నూన్ సెషన్‌లో జరిగిన దాన్ని బట్టి అంటున్నారు గదా!
ఇరవై మూడు.
సో, సేమ్ అంటే అదే రోజు మిగతా జిల్లాలకు గూడా సేమ్ అదే క్వెషన్ పేపర్ వచ్చి అట్లనే ఉండే అవకాశం ఉన్నదంటారా?
సార్ మోస్ట్‌లీ నేను మార్నింగ్ సెషను మేబీ అతను సిద్దిపేట అనుకుంటా. మార్నింగ్ సెషన్ రాసిన అభ్యర్థి కలిసాడు. పేపర్ చాలా హార్డ్ ఉంది. చాలా కష్టంగా ఉంది అన్నాడు. అయితే మార్నింగ్ సెషన్ పేపర్‌తోని పోల్చుకుంటే మధ్యాహ్నం సెషన్ ఇంకా హార్డ్ ఉంది అని చెప్పి అన్నారు. సో, ఆ రోజు ఇరవై మూడు రోజు ఏ జిల్లాలో అయితే ఎగ్జామ్ జరిగిందో మోస్ట్‌లీ అందరికీ డిఫికల్ట్ గానే ఇచ్చినట్టు అనిపిస్తున్నది. వాళ్ళందరికీ దాదాపుగా ఇప్పుడు మన ఎస్టిమేషన్ ఏదైతే అనుకుంటున్నామో ఈ ఈ రకంగానే ఉండే ఛాన్సెస్ ఉన్నాయని అనుకుంటున్నా. ఒక రెండు మూడు మార్కులు అటు ఇటు.
Okay sir. అంటే సో ఇప్పుడు అంటే మాక్సిమం డిఎస్సి స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు మ్యాథ్స్ అన్నారు కదా సార్, పేపర్ టూ ఎట్లా ఉండబోతుంది మీరు రాసింది? అంటే I mean paper two అంటే మన <clears throat> D S C school assistant mathematics.
SA. SA. School assistant mathematics ఇక్కడ జగిత్యాలలో నేను రాసిన సార్. యాక్చువల్‌గా నేను బాగా ఏం ప్రిపేర్ కాలేదు. బట్ చాలా ఈజీ ఉంది. పేపర్ డైరెక్ట్ క్వెషన్స్ ఉన్నాయి. కొంత మ్యాథ్స్ ఒక fifty thirty percent content hard ఉంది. చాలా ఈజీగా ఉంది సార్. దాన్ని మనం ఎస్టిమేట్ చేయరాదు సార్. ఎందుకంటే ఎప్పుడైతే పేపర్ ఈజీ ఉంటుందో కట్ ఆఫ్లు అన్ని కూడా హైలీ ఉంటాయి సార్. సో అక్కడ మనం ఎస్టిమేట్ చేయడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి.
Okay.
పేపర్ హార్డ్ ఉన్నప్పుడే మనం ఎక్కువ ఎస్టిమేట్ చేయొచ్చు. ఎందుకంటే సెవెంటీ పైన ఒక పది మంది ఉన్నారు అంటే సిక్స్టీ టు సెవెంటీ మధ్యన ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉంటారు సార్. అంతకంటే ఎక్కువ ఉండరు. సో దా
Okay sir. <clears throat> Okay sir, చూద్దాం.
అది ఇప్పుడు DSC SGT SC category తీసుకుంటే ఇంకా తగ్గే అవకాశం ఉంది సార్.
చెప్పండి సార్.
ఆహ్, మేబీ నా ఎస్టిమేషన్ ఒక థర్టీ ఎయిట్ థర్టీ సిక్స్ వరకు కూడా రావచ్చు ఎస్సీ ఉమెన్.
ఓకే.
అది depending on the paper papers hardness. I am telling it is only my personal opinion sir. ఇది ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు. జస్ట్
అంటే చాలా మంది ఇంకొక భయాన్ని కూడా వెలిబుచ్చుతున్నారు సార్. ఏంటంటే నేను అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోయినా కాబట్టి నాకు వస్తుందో రాదో అని.
చాలా మంది నేను ఎంక్వైరీ చేసినటువంటి ప్రతి పది మందిలో ఎనిమిది మంది అన్ని క్వశ్చన్స్ చేయలేదు అనే వాళ్ళే ఉన్నారు సార్.
అంటే అదేమన్నా ఎఫెక్ట్ చూపెడుతుందా రేపు రిజల్ట్ మీద?
ఆలోచించండి. అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినా అని అభ్యర్థి అంటున్నాడు అంటే ఏం ప్రిపేర్ కాకుండా ఏదో ఒకటి పెట్టుకుంటూ వెళ్తే అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తాం సార్ ఈజీగా. సో అన్ని క్వశ్చన్స్ అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు అంటే highly talented, very hard work చేసి చాలా ఫాస్ట్ షార్ప్ గా ఉన్న వాళ్ళు చేస్తారు.
ఓకే
నాకు తెలిసి ఈ కరీంనగర్ జిల్లా పేపర్ అయితే అంత షార్ప్, ఎంత షార్ప్ ఉన్నా అంత ఈజీగా తొందరగా చేయలేము. సో కాబట్టి చాలా మంది యావరేజ్ లో టెన్ టు ట్వంటీ క్వశ్చన్స్ వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు సార్ చాలా మంది.
ఓకే. సో అట్లా కూడా అంటే అట్లా కూడా మా మార్క్స్ తగ్గే అవకాశాలు ఉన్నాయంటారు. అంటే అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయకపోవడం ఒకటి, చేసిన క్వశ్చన్స్ ని అంటే అన్ని చేసినా కూడా కరెక్ట్ గా పెట్టలేకపోవడం అనే దాన్ని బట్టి కూడా అదొకటి, పేపర్ వచ్చిన దాన్ని బట్టి మూడింటిని బట్టి చూస్తే కట్ ఆఫ్ అయితే పోయినసారి కంటే అంతకుముందు జరిగిన డిఎస్సిలో కంటే తక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటారు.
హ్మ్. హ్మ్. ఉంది. అంటే మనం especially two thousand eight D S C ఏదైతే వన్ is to fourteen competition ఉందో, సో దాన్ని బేస్ చేసుకుని ఇది వన్ is to twelve ఉంది. పేపర్ హార్డ్నెస్ కూడా దాదాపు ఎయిట్ కంటే ఇది కొంచెం ఎక్కువ ఉంది. మనం సిమిలర్ కంపేర్ చేయొచ్చు సార్. మన సిబిటి ఎగ్జాము అప్పుడు ఏంటంటే మనం బబుల్ చేసినాము. బబుల్ చేస్తే ఒకసారి బబుల్ అయిందంటే మళ్ళీ మార్చడం లేదు. ఇక్కడ కూడా దాదాపు అదే పరిస్థితి సార్. ఎందుకంటే క్వశ్చన్ సెలెక్ట్ చేసి వెళ్ళిపోతున్నాం తప్ప రిటర్న్ వచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే టైం లేదు. సో దాని ప్రకారం మనం ఎస్టిమేట్ చేసి చెప్పొచ్చు. ఆ, వదిలిపెట్టిన వాళ్ళు ఇప్పుడు ఎవరైతే మేము ఒక ట్వంటీ టెన్ టు క్వశ్చన్స్ వదిలిపెట్టాం, ట్వంటీ వదిలిపెట్టాం అనే వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ పేపర్ను వంద మార్కుల పేపర్ మాత్రమే రాసాము అని అనుకొని అందులో మీకు ఎన్ని కరెక్ట్ వస్తవి, ఒక ఫిఫ్టీ కరెక్ట్ అయితాయా, ఒక సిక్స్టీ కరెక్ట్ అయితాయా, సెవెంటీ కరెక్ట్ అయితాయా అనేది మీరు ఎస్టిమేట్ చేసుకుంటే మీకు ఈజీగా తెలిసిపోద్ది మీకు జాబ్ వస్తుందా రాదా, మీ రిజర్వేషన్లు ఎక్కడి వరకు వస్తుందని.
Okay. Thank you sir. చూద్దాం. ఆహ్, మన కరీంనగర్ డిస్ట్రిక్ట్ paper మీద మీరు అదే విధంగా
ఆ! Sir okay sir. Thank you. This is my personal ah, survey sir. నేను పర్సనల్‌గా చేసుకున్నటువంటి సర్వే ద్వారానే మీకు చెప్తున్నా. ఇది ఎటువంటి అఫీషియల్ కాదు. తర్వాత కట్ ఆఫ్ పెరిగినా, తగ్గినా మళ్ళీ నన్ను అయ్యో! పలానా వ్యక్తి చెప్పాడని చెప్పి అనుకోవద్దు సార్.
అదే సార్. నేను నేను రీసెంట్‌గా చేసిన వీడియో ఏంటంటే కట్ ఆఫ్ చెప్పడం అనేది అది డిస్ట్రిక్ట్ బాగా మారుతది. క్వెషన్ పేపర్‌ని బట్టి మారుతది. రిజర్వేషన్ ప్రకారం మారుతది. సేమ్ మీరన్నట్టుగా ఒకవేళ ఎయిటీ అని చెప్పిర్రనుకోండి కట్ ఆఫ్. ఎయిటీ మార్క్స్ వస్తున్నాయంటే ఎయిటీ మార్క్స్ వచ్చినోళ్ళు మనం వేళ్ళ మీద లెక్కపెట్టి చెప్పొచ్చు.
హ్మ్.
అంటే యావరేజ్ కంటే ఎక్కువ మార్క్స్ ఎవరైతే సాధిస్తారో వాళ్ళు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్‌లో ఉంటారు.
చెప్పొచ్చు.
సో, కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా రిజల్ట్ రావడానికంటే ముందే డిసప్పాయింట్ అయిపోయి నేను ఇన్ని క్వెషన్స్ పెట్టకుండా ఉండాలి.
లిస్ట్ చెప్పలేము సార్. డిసప్పాయింట్ అవసరం లేదు సార్. థర్టీ థర్టీ క్వెషన్స్ మేము చేయలేదు, వదిలిపెట్టినాం అనే వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే it is depended on the correct answers. The answers which you are attempted if if they are correct. Only ఒక సిక్స్టీ క్వెషన్స్ మీరు కరెక్ట్ చేసినా కూడా థర్టీ మార్క్స్ ప్లస్ టెట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ ఉన్నా కూడా మీకు ఫార్టీ ఫైవ్లో కట్ ఆఫ్లో మీరు లోపల కట్ ఆఫ్ పైన మీరు ఉన్నట్టే.
Okay. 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 Thank you sir. చూద్దాం మళ్ళొకసారి మనము కలుద్దాము sir.
Okay. Thank you sir.
Thank you very much sir.
Thank you sir. Thank you.
Okay. Right.